యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో ధ్యానం గురించి తెలుసుకుందామండి. ధ్యానం అనగానే ఇది ఒక ఆధ్యాత్మిక సబ్జెక్ట్ అని చాలామందికి అపోహలు ఉన్నాయండి. కానీ ఇది ఆధ్యాత్మికానికి సంబంధించింది కానే కాదు. ధ్యానం అంటే ఒక విషయం పైన కానీ, ఒక వస్తువు పైన కానీ, ఒక రూపం పైన కానీ మనము మన మనస్సుని లగ్నం చేసి కేంద్రీకరించి ఆ స్థితిలో అలాగే ఉండటాన్ని ధ్యానం అంటారు. ఆ ధ్యానాన్ని మీరు ఏ విధంగా మలుచుకుంటారో మీ జీవితాల్లో అది మీ ఇష్టం. కొందరు దాన్ని ఆధ్యాత్మికంగా దేవుడిపైన మనసు లగ్నం చేసి ధ్యానం చేస్తారు. కొందరు తమ శరీరం పైన, కొందరు తమ శరీరంలో భాగాల పైన మన మనస్సుని ఒక విషయం పైన కేంద్రీకరించి ఉంచడాన్నే ధ్యానం అంటారు. యోగా విషయానికి వస్తే ధ్యానం ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ధ్యానం అనేది ప్రాణాయామ సిరీస్లో వస్తుంది. ఎందుకంటే శ్వాసతో దీన్ని ముడిపెట్టి చేస్తాం కాబట్టి, శ్వాస మీద ధ్యాస పెట్టి చేస్తాం కాబట్టి, శ్వాస ప్రాణానికి డైరెక్ట్గా సంబంధం ఉంటుంది కాబట్టి దీన్ని ప్రాణాయామ అన్నారు. దీనివల్ల ప్రాణశక్తి డెఫినెట్గా పెరుగుతుంది. అదేవిధంగా మన ధ్యాన శక్తి కూడా పెరుగుతుంది. ఓకే, సో ఈ ధ్యానం ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. ముందుగా సిద్ధాసనంలో కానీ, సుఖాసనంలో కానీ, పద్మాసనంలో కానీ, వజ్రాసనంలో కానీ మీరు ఏ స్థితిలో మీకు హాయిగా ఆనందంగా ఉందో ఆ స్థితిలో మీరు ఉండండి. కంఫర్టబుల్ పొజిషన్లో ఉండండి. ఆ తర్వాత ఈ రెండు వేళ్ళని, బొటన వేలు చూపుడు వేలుని ఇలా కదపండి. చిన్ముద్రలోకి రండి. ఈ విధంగా మీరు మీ భుజాలు మరి ఇలా వంగిపోకుండా కొంచెం ఇలా షిఫ్ట్ చేసుకొని మన వెన్నెముక స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని కళ్ళు మూసుకొని మన శ్వాస మీద ధ్యాస పెట్టండి. శ్వాస మీద ధ్యాస అంటే మీ ముక్కు లోపల శ్వాస ఒక చోటకు వెళ్ళి తగులుతుంది. అక్కడ మీకు చల్లదనంతో ఒక సెన్సేషన్ వస్తుంది. ఆ ఏరియాలో మీరు కాన్సన్ట్రేట్ చేయండి.
మనము ధ్యానం చేసేటప్పుడు ఈ చిన్ను కొంచెము మామూలు కంటే కూడా కొంచెం హైట్లో ఉండాలి. ఇలా మీరు శ్వాస మీద ధ్యాస పెట్టి గనక ధ్యానం చేస్తే చాలా లాభాలు ఉన్నాయండి. అది ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందు ధ్యానం ఎలా చేయాలి అనేది నేర్చుకోండి. శ్వాస లోపలికి ఎలా వెళ్తుంది, బయటికి ఎలా వస్తుందో గమనించండి. శ్వాస లోపలికి వెళ్ళేటప్పుడు చల్లగా వెళ్తుంది, బయటికి వచ్చేటప్పుడు వెచ్చగా వేడిగా బయటికి వస్తుంది. అది మీరు గమనించండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, అంటే ప్రాపంచిక విషయాలన్నీ కూడా మర్చిపోయి ప్రజెంట్లోకి రావడం అన్నమాట. ప్రజెంట్లోకి రావడం అంటే మీ ప్రజెంట్ ఏంటి? శ్వాస. మీరు శ్వాస తీసుకోవడం ఆపేస్తే ఏం జరుగుతుంది? మనమే ఉండం. కాబట్టి అది మన ప్రజెంటు. ధ్యానాన్ని ఇంగ్లీష్లో మెడిటేషన్ అంటారు. ఈ మెడిటేషన్లో చాలా రకాలు ఉన్నాయండి. ధ్యానంలో అక్షరాలు నేర్చుకోవాలి అని అంటే ముందు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఆ శ్వాస మీద ధ్యాస పెట్టడం కనుక మీకు వస్తే ఆటోమేటిక్గా మీకే అర్థమైపోతుంది ధ్యానం ఎలా చేయాలి అనేది. ఇక మీకు మీరే గురువులాగా తయారవుతారనమాట. అలా అని గురువుని మాత్రం మర్చిపోకండి.
ఇలా శ్వాస మీద ధ్యాస పెట్టి మీ ఓపిక ఉన్నంత వరకు ఎన్ని నిమిషాలైనా అలా కూర్చోవచ్చు అన్నమాట. ఈ ధ్యానంలో ఉన్న మాధుర్యం మీరు చేస్తేనే తెలుస్తుందండి. ఏదైనా మన సొంతగా అనుభవిస్తేనే దాని మాధుర్యం, అందులో ఉన్న విషయం అర్థమవుతుంది. శ్వాస మీద ధ్యాస పెట్టి మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండొచ్చు. మన మనసు చంచలమైనది కాబట్టి మనము శ్వాస మీద ధ్యాస పెడతాం కొద్దిసేపు, ఆ తర్వాత మెల్లగా మన మైండ్ ప్రాపంచిక విషయాలపైనకి మరలుతుంది. మనం అది గుర్తించి మళ్ళీ శ్వాసపైకి పట్టుకురావాలి. అలా పట్టుకొస్తూ పట్టుకొస్తూ ఉంటే ఒకానొక సమయంలో మన మనసు, మన ధ్యాస శ్వాస మీదనే నిలిచిపోతుంది. ఆ శ్వాస మీద నిలిచిన తర్వాత అప్పుడు జరిగే విషయాలన్నీ కూడా మీకు చాలా వండర్ఫుల్గా ఉంటాయి అన్నమాట, చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ శ్వాస కుదరడమే కష్టం. కుదిరిందంటే ఇక దాంట్లో ఉన్న మాధుర్యం మీరు అనుభవించడం స్టార్ట్ చేస్తారు. ఆ స్థితి నుంచి మీరు బయటికి రావడానికి ఇష్టపడరు అన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది ఆ ధ్యానంలో మనం ఉన్న ఆ కాసేపు. ఆ కాసేపు ఒక నిమిషం కావచ్చు, పది నిమిషాలు కావచ్చు, గంట కావచ్చు, పది గంటలు కావచ్చు, ఇరవై నాలుగు గంటలు కూడా కావచ్చు. అంటే మీ యొక్క ధ్యానం చేసే ఎబిలిటీ పైన అది ఆధారపడి ఉంటుంది. ఇక పక్కన ఎన్ని శబ్దాలు వచ్చినా మనకు వినపడవు. ఏ విధమైన అలజడి జరిగినా మనకు వినపడదు. ఓన్లీ మనం మనలోనే ఉంటామన్నమాట. మనం మనలో ఉండడము అనేది ధ్యానం. మనం మనలో ఉండడం అంటే ఈ రోజుల్లో సోషల్ మీడియా బాగా డెవలప్ అవుతుంది. ఎందుకు అనంటే మనం మనలో ఉండకుండా, మనం మన గురించి పట్టించుకోకుండా పక్క వాళ్ళ గురించి పట్టించుకోవడం ఎక్కువైపోయింది. కాబట్టి సోషల్ మీడియా ఇంతగా పెచ్చరిల్లిపోయింది. మరి మనం మన గురించి పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు? మన మైండ్ అంతా బయటి ప్రపంచాన్ని పట్టించుకోవడంలో బిజీగా ఉంది కాబట్టి మన శరీరంలోని ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. మన ఇంట్లో పని మనుషులను పెట్టుకుంటాం. మనం గమనించకపోతే పని సరిగా జరుగుతుందా? జరగదు. ఒకవేళ గమనించడం మానేస్తే ఆ ఏరియా శుభ్రం కాదు. అదేవిధంగా మన శరీరం కూడా మనము కరెక్ట్గా గమనిస్తేనే మన శరీరము శుద్ధిగా ఉంటుంది. లేదా మన శరీరములోని పని మనుషులు సరిగా పనిచేయరు. అదేవిధంగా మన శరీరం యొక్క యజమాని మన మైండ్. మన మైండ్ మన బాడీని పట్టించుకొని మైండ్ అండ్ బాడీకి సింక్ కుదిరితేనే ఆ శరీరము బాగుంటుంది. లేదా రోగగ్రస్తము, మలినగ్రస్తము అయిపోయి కుంగి కృషించుకుపోతుంది. ఓకే, స్లోగా ఇలా మన చేతుల్ని బాగా రబ్ చేయండి. మీకు ఒక విధమైన వెచ్చదనం వస్తుంది. మీ ఫేస్ పైన, మీ మిగతా శరీర భాగాల పైన ఇలా జెంటిల్గా మసాజ్ చేయండి. మీ శరీరాన్ని మీ ఆధీనంలోకి తెచ్చుకోండి. మరొక్కసారి మీ చేతులను ఇలా రాపిడి చేస్తే మళ్ళీ వేడి వస్తుంది. ఇలా కళ్ళ మీద పెట్టుకొని కళ్ళను ఒకసారి రెండుసార్లు అలా కళ్ళను అలా బ్లింక్ చేయండి. చేస్తూ అరచేతుల్లోకి చూస్తూ బాహ్య ప్రపంచానికి వచ్చేసేయండి. ఇప్పటిదాకా మనం అంతః ప్రపంచంలో ఉన్నాం, అంటే మన శరీరం లోపల మనం ఉన్నాం. ఇప్పుడు బాహ్య ప్రపంచాన్ని చూస్తున్నాం కాబట్టి మనం బాహ్య ప్రపంచానికి వచ్చినట్టు. అదండి ధ్యానం అంటే. సో ఈ వీడియో వల్ల మీకు కొద్దిగా గొప్ప ధ్యానం గురించి తెలిసిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి జీపే కానీ ఫోన్పే కానీ చేసి సహకరించండి. ఈ వీడియో మీకు బాగా ఉపయోగకరంగా ఉందని నమ్ముతూ, యోగా ప్రాణాయామాన్ని ప్రపంచానికి మార్గదర్శనమని నమ్ముతూ, యోగా ప్రాణాయామాన్ని ప్రపంచంలోని ప్రతి ప్రాబ్లంకి సాల్వేషన్ అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.